నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మున్సిపల్ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ ప్రశాంతంగా ముగిసిందని మున్సిపల్ కమిషనర్ మహమూద్ షేక్ తెలిపారు. చివరి రోజున ఎనభై ఒక్క నామినేషన్లు దాఖలు కాగా మొత్తం నూట ఎనిమిది మంది అభ్యర్థులు నూట యాభై రెండు నామినేషన్లు సమర్పించారని చెప్పారు. కల్వకుర్తి మున్సిపాలిటీ పరిధిలో ఇరవై రెండు వార్డులు ఉండగా ఇరవై ఆరు వేల ఇరవై మూడు మంది ఓటర్లు ఉన్నారని వివరించారు. నామినేషన్ల ప్రక్రియకు సంబంధించిన దస్త్రాలను పరిశీలించారు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ రాజలక్ష్మి.
రాష్ట్ర ఎన్నికల కమిషన్ యొక్క షెడ్యూల్ను అనుసరించి తెలంగాణలోని అన్ని మున్సిపాలిటీలకు ఇరవై ఏడు శాతం నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే కల్వకుర్తి మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై రెండు వార్డులకు సంబంధించి కల్వకుర్తి మున్సిపాలిటీ ఆఫీస్లో ఎనిమిది నామినేషన్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఎనిమిది మంది ఆర్ఓలు ప్లస్ ఎనిమిది మంది ఏఆర్ఓలతో డిప్యూట్ చేయడం జరిగింది. కాబట్టి ట్వంటీ ఎయిట్ నుండి నిన్న థర్టీ సాయంత్రం వరకు కూడా మాకు నామినేషన్స్ స్వీకరించడం జరిగింది. టోటల్గా మాకు టోటల్ నామినేషన్స్ నిన్నటి వరకు వన్ ఫిఫ్టీ టూ నామినేషన్స్ రావడం జరిగింది. టోటల్ నామినేషన్స్ వన్ ఫిఫ్టీ టూలో బీజేపీ నుంచి థర్టీ నైన్, బీఎస్పీ ఒకటి, Indian National Congress fifty, A I M I M three వచ్చాయి, B R S forty, other registered parties like C P I లాంటివి టూ వచ్చాయి, ఇండిపెండెన్స్ పదిహేడు. Total one fifty two nominations రావడం జరిగింది. ఆ నామినేషన్స్ యొక్క స్క్రూటినీ కూడా ఈరోజు ఆఫీస్లో ఆర్ఓ సెంటర్స్లో ఆల్రెడీ నడుస్తుంది. ఈరోజు మన స్టేట్ నుండి కూడా మన జిల్లా అబ్జర్వర్ మేడం కూడా రాజలక్ష్మి మేడం గారు కూడా రావడం జరిగింది. వచ్చి ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు కూడా district deputy district election authority R D O గారు, ఎంపీడీఓ గారు, లైన్ డిపార్ట్మెంట్.